జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. మనం ద్వాదశ లగ్నాల వాళ్ళకి ధనయోగాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి మనం చర్చించుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృషభ లగ్న జాతకులకు ధనయోగాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. వృషభ లగ్న జాతకులకు బుధుడు ధనకారకుడు, అంటే ద్వితీయాధిపతి బుధుడు. శుభాశుభ స్థితిని అనుసరించి ద్వితీయ స్థానంలో ఉన్న గ్రహాలు, చూసే గ్రహాలు అనుసరించి ధన సంబంధమైన విషయాలు మనం పరిశీలించాలి. దీంతో పాటుగా లగ్నాధిపతి శుక్రుడు, భాగ్యాధిపతి శని, లాభాధిపతిగా గురుడు, వీరి స్థితిగతులు జాతకాన్ని ఎంతైనా ప్రభావితం చేస్తాయి. వీరిలో బుధ శుక్రుల సంబంధంతో ఏర్పడే ఫలితాలు జాతకుడికి అతి తేలికగా ధనాన్ని సంపాదించి పెడతాయి. శుభయోగాలు బుధ శనులు, అశుభ యోగములు బుధ గురువులు, కుజ శుక్రులు, అనుకూల యోగాలు శుక్ర శనులు, రవి బుధులు, రవి శనులు, నిష్ఫల యోగాలు శుక్ర బుధ, కుజ బుధులు. ఇప్పుడు కొన్ని ధనయోగాలను మనం పరిశీలిద్దాం. బుధుడు మిథున కన్యరాశిలో ఎక్కడున్నా కూడా ధనవంతుడవుతాడు. శని మకర కుంభతులాలలో ఎక్కడున్నా కూడా అనాయాస ధనలాభాలు కలుగుతాయంటే కష్టపడకుండానే ధనలాభాలు అనేది వ్యక్తికి కలుగుతాయి. శుక్రుడు శని బుధులతో స్థితి అంటే వాళ్ళతో కలిసిన వా గ్రహాలను చూసిన జాతకుడు ధనవంతుడు అవుతాడు. శని బుధుల పరివర్తన ఏర్పడిన పురుష ప్రయత్నంతో ధనలాభం అనేది కలుగుతుంది. అంటే ఒకరింట్లో ఒకరున్నా కూడా వీరికి ధనలాభం కలుగుతుంది.
బుధ గురువులు పరివర్తన చెందిన మహాభాగ్యశాలి అవుతాడు. బుధుడు కన్యలో, గురుడు మీనంలో, చంద్ర కుజులు కలిసి ఉన్నప్పుడు మహాలక్ష్మీ యోగం అనేది ఏర్పడుతుంది. లగ్నంలో చంద్రకుజులు కలిసి ఉన్న జాతకులకు 24 కానీ 28 సంవత్సరాల మధ్యకాలంలో ధనయోగాలు అనేవి ప్రారంభం అవుతాయి. శని బుధులు తమ స్వక్షేత్రంలో ఉండగా 32 సంవత్సరాల తర్వాత ధనయోగాలు అనేవి ప్రారంభమవుతాయి. శుక్ర రవిచంద్రులు కలిసి ఉన్నా కూడా వారికి మహాలక్ష్మి యోగము అనే చెప్పాలి. బుధుడు పంచమంలోనూ చంద్రకుజులు మీనంలో ఉన్న ధనవంతులు అవుతారు. శుక్రుడు లాభంలో అంటే 11లో, గురుడు లగ్నంలో ఉంటే 33 సంవత్సరాల తర్వాత విశేష ధనయోగాలు వీళ్ళకి పడతాయి. శుక్ర బుధ శనులు తమ ఉచ్చక్షేత్రంలో ఉంటే అంటే శుక్రుడు మీనంలోను, బుధుడు కన్యలోను, శని తులలోను ఉంటే వీరందరూ కూడా కోటీశ్వరులు అవుతారు. పంచమంలో రాహువు, శుక్ర కుజ శనులు కలిసి ఉన్నా కూడా ధనం అనేది వీరికి ప్రాప్తిస్తుంది. ధనాధిపతి అష్టమంలో ఉండగా రవి లగ్నాన్ని వీక్షించిన లాటరీలు, పశువుల ద్వారా ధనలాభం అనేది వీరికి కలుగుతుంది. బుధ శనులు ధనస్థానంలో ఉండగా ధనలాభం అనేది కలుగుతుంది. రవి వృశ్చికంలోనూ శుక్రుడు సింహరాశిలోనూ ఉన్నప్పుడు అత్తవారి వల్ల విశేషమైన ధనయోగం అనేది వీరికి కలుగుతుంది. కుజ బుధ గురువులు లగ్నంలో ఉండగా బుధ మహాదశ విశేష ధనలాభాన్ని కలిగిస్తుంది. అంటే బుధ మహాదశలో విశేషమైన ధనలాభం అనేది వీరికి కలుగుతుంది. లగ్నంలో కుజుడు లేదా శుక్రుడు, నవమంలో గురుడు ఉన్న బుధ గురువు మహాదశలో విశేషంగా ధనం అనేది వీరు కూడబెడతారు. లగ్నంలో పూర్ణ చంద్రుడు కుంభంలో శని, సింహంలో రవి, వృశ్చికంలో గురుడు ఉంటే వీరికి విశేషమైన ధనం ప్రాప్తిస్తుంది. రాహువు 2, 3, 4, 5, 8, 11, 12 భావాల్లో ఉండగా మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, వృశ్చిక రాసులైన చక్కని సంపాదన అనేది వీరికి కలుగుతుంది. రవి బుధులు కలిసి వృశ్చిక రాశిలో కాకుండా మరే రాశిలో ఉన్నా కూడా జాతకులు వ్యాపారులు అవుతారు. లాభాధిపతి శని కలిసి 12వ స్థానంలో ఉండగా వ్యాపారంలో దివాలా తీస్తాడంటే ఇది మంచి యోగం కాదు. లగ్నాధిపతి వక్రగతుడై వక్రించి షష్టమ అష్టమ వ్యయాల్లో ఎక్కడున్నా వ్యాపారంలో ఆర్థిక ఇబ్బందులు అనేవి కలుగుతాయి. చంద్రుడు వృశ్చిక రాశిలో ఉండగా లగ్నాధిపతి చతుర్థంలో ఉన్నప్పుడు అత్తవారింటి ధనం ఆ జాతకుడికి లభిస్తుంది. లగ్నాధిపతి లగ్నంలో 4, 10 అధిపతులు పరివర్తనలో ఉన్న జాతకులు ధనవంతులు అవుతారంటే చతుర్థాధిపతి దశమంలో, దశమాధిపతి చతుర్థంలో ఉన్నప్పుడు అంటే పరివర్తన చెందినప్పుడు వీరికి మంచి ధనయోగం ఉంది అని చెప్పవచ్చు. రవి బుధులు చతుర్థంలో, శనిచంద్రులు దశమంలో, కుజుడు వృషభంలో ఉన్న జాతకులు రాజతుల్య ఐశ్వర్యాలు పొందుతారు. అంటే వీరికి మహాధనయోగాలు ఉన్నాయని చెప్పవచ్చు. శని భాగ్యంలోనూ రవి బుధులు చతుర్థంలో ఉన్నా కూడా వీరు లక్షాధికారులు అవుతారు. కుజుడు వృశ్చికం లేదా మకరంలో ఉన్నప్పుడు అది రుచక యోగం అనేది అవుతుంది. ఈ యోగం కలవారు అనేక విధాలుగా శుభఫలములు, ధనయోగాదులు కలిగి ఉంటారు. రవి గురువులు భాగ్యంలో ఉండాలి, ఉండి శనితే చూడబడినా కూడా మహాధనవంతులు అవుతారు. కుజుడు లాభంలో, లాభాధిపతి తృతీయంలో ఉన్నా కూడా మహాధనవంతుడు అని చెప్పవచ్చు. రవి బుధులు లగ్నంలో ఉన్న, బుధ శుక్రులు షష్టమంలో ఉన్న, లేదా బుధ కుజులు కలిసిన వివాహం అనంతరము బుధ శనుల యుతి కారణంగా ఎక్కువ శ్రమ లేకుండా ధనాన్ని సంపాదిస్తారు. ఇప్పటి వరకు ధనయోగాలు తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు ధనహీన యోగాలు అంటే ఎవరికి డబ్బులు ఉండవు. శని అష్టమ వ్యయాలలో ఉన్నప్పుడు ధనానికి ఇబ్బందులు పడతారు. చంద్ర గురువులు 6, 8, 12లలో ఉన్నప్పుడు దీన్ని శకటయోగం అంటారు. ఈ శకటయోగం ఏర్పడడం చేత ఎప్పుడు డబ్బులకు కటకటలాడుతూ ఉంటారు, అంటే ఇబ్బందులే ఉంటాయి వీరికి. ధనాధిపతిగా బుధుడు అస్తమించినను నీచలో పడిన, అంటే బుధుడు నీచలో పడ్డం అంటే మీనరాశిలో ఉండడం, పాపగ్రహాలతో కలిసి ఉన్న, పాపగ్రహాలతో చూడబడిన డబ్బులకు ఇబ్బంది అవుతుంది. శుక్రుడు వక్రగతుడైన అష్టమ స్థానంలో ఏదైనా గ్రహం ఒక స్థానంలో ఉన్నప్పుడు కూడా ధనహాని అనేది కలుగుతుంది. గురుడు అస్తమించినను పాపగ్రహాలతో కలిసినను ధనానికి ఇబ్బందులు ఏర్పడతాయి. జై శ్రీమన్నారాయణ.